చక్కగా ఏ తొలి ఏకాదశి వచ్చింది, అదే రోజు క్రికెట్ మ్యాచ్ వస్తుంది, దీన్ని వదలలేడు వాడు. అప్పుడు వెంటనే పంతులు గారు బాగా పరిచయం, గుడికి ఆయనకి ఫోన్ చేసి మా పేరు మీద అర్చన చేసేయండి, ఎంత అయితే అంటే రేపు పొద్దున్న వచ్చేస్తా. అదేమన్నా తీసుకుంటాడో స్వామికి ఏమన్నా అవసరమా? తీసి పక్కన పెడతాడు. కావలసింది సత్వభక్తి. చేయించుకునేవాడు నీవు, కేవలం నిమిత్త మాత్రుడను మాత్రమే నేను అనే భావనతో చేసేటువంటి భక్తిని ఆయన స్వీకరిస్తాడు. అటువంటి భక్తి ఎక్కడ ఉంటుంది అంటే పాలల్లో ఉంటుంది. దక్షిణ భాగంలో పెరుగు పాత్రను ఏర్పాటు చేశారు. అక్కడ పాలను విరక్కొట్టబెడితే అయినటువంటిది పెరుగు. అందుకని యమస్థానంలో పెడతారు దాన్ని. ఆ పెరుగుతో అభిషేకం చేయడం వల్ల అపగండ దోషాలు అనేవి తొలగుతాయి. ఆ తర్వాత నేతితో అభిషేకం చేస్తారు స్వామికి. నెయ్యి జ్ఞానానికి మూలం. ఆ జ్ఞానం అనేటటువంటిది ఉంటేనే భగవంతుడి అనుగ్రహం కలిగేది. అందుకనే చూడండి, మొత్తం ఏడు కొండల మీద స్వామి ఉంటారు. అలాగే వైకుంఠంలో ఎన్ని ద్వారాలు ఉంటాయి? సప్త ద్వారాలు, ఏడు ద్వారాలు ఉంటాయి. ఈ ఆరింటి మీద కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలని అరిషడ్ వర్గాల్ని వదిలేస్తే ఏడవ కొండ ఆనంద నిలయం, జ్ఞానం అనేటటువంటి కొండ, దాంట్లో దర్శనమిస్తాడు స్వామి. అటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటిది నెయ్యి. ఆ నెయ్యి అభిషేకం చేస్తే జ్ఞానం కలుగుతుంది. అదేవిధంగా ఉత్తర భాగంలో తేనె పాత్రతో అభిషేకం చేస్తారు. తల్లి గర్భము నుండి ధనము తేడెవడు వెళ్ళిపోయినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణ అన్నమిగాని మెరుగు బంగారము మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుడు గాని మెరుగు బంగారము మింగబోడు. ఆ విధంగా భూమి లోపల పెట్టి దాచి దాచి చివరికి దొంగల పాలవును దొరల పాలవును తేనె జుంటి కలిగేవా తెరువరులకు అని తేనెటీగలు చూడండి, ఎక్కడెక్కడో తీసుకొచ్చిన మకరందాన్ని తేనె పట్టుబట్టి దాంట్లో భద్రపరుస్తాయి. అవి ఏమన్నా స్వీకరిస్తాయా? దారిని పోయే బాటసారులు వాటిని తగలబెట్టి మరీ ఆ మాధుర్యాన్ని ఆస్వాదిస్తారు. ఆ విధంగా ఆ యొక్క తేనె చెప్తుంది, నీకు సంపాదన ఎంత ఉండాలో అంతే ఉండాలి అని. ఆగ్నేయ భాగంలో పంచదారతో అభిషేకం చేస్తారు స్వామి. అదెందుకు అంటే పంచదార చిలకం ఎవరు చూసారా ఎప్పుడైనా? అది ముక్కు తీగగా ఉంటుందా, తోక తీగగా ఉంటుందా, కాలు తీగగా ఉంటుందా? ఏది చూసినా మాధుర్యమే. జ్ఞానం అనేటటువంటి దాంతో నిండిపోయిన వ్యక్తి వాడు నడిచినా ఆనందమే, మాట్లాడినా ఆనందమే, వాడితో మనం ఏ విధంగా గడిపినా ఆనందమే, జ్ఞానస్వరూపుడు. ఆ విధంగా పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. ఇక నైరుతిలో రాక్షస స్థానం పసుపు పెడతారు. అక్కడ రాక్షసులు లోపలికి ప్రవేశించకూడదు అంటే దుష్టగ్రహాలు ఇంట్లోకి ప్రవేశించకూడదు అని గడపకు పసుపు రాసుకుంటాం, కాళ్ళకి పసుపు రాసుకుంటాం. ఇన్ని రకాలు ఉన్నాయి. ఈ యొక్క గడపకి ఎందుకు రాసుకుంటాం? కొన్ని కొన్ని దుష్ట క్రిములు అనేటటువంటివి పసుపు ద్వారా బయటికి వెళ్ళిపోతాయి.
ఆ విధంగా రాసుకున్న ప్రతి దాంట్లో సైన్స్ ఉంది, పుణ్యము ఉంది. ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకుంటారు. ఎందుచేత అంటే పూర్వకాలంలో వాళ్ళకి మూడొంతులు నీళ్లలోనే పనిచేసే ఇది ఉండేది. అందుకని కాళ్ళు పాచిపోతూ ఉండేవి కాస్త ఇబ్బందిగా. వాళ్ళకి ఆ పసుపు రాసుకోవడం వల్ల యాంటీబయాటిక్తో వాళ్ళు మరింత పనులు చేసుకునేవాళ్ళు. ఆ విధంగా ఉండేది. అలాగే ఇక్కడ వాయువ్య దిగ్భాగంలో అందులో మంచి గ్రీష్మ ఋతువు, ఉష్ణతాపం బాగా ఉంది. స్వామివారికి చందనంతో స్వామివారికి అలంకారం చేస్తాం, చందనోదకంతో అభిషేకం చేస్తాం స్వామికి. ఈశాన్య భాగంలో ఆ యొక్క ఫలరసాలతో అభిషేకం చేస్తాం. ఈ విధంగా నూట ఎనిమిది కలశాలతో ఇందాక చెప్పుకున్నాం. ప్రతి మనిషి కూడా ఆ నూట ఎనిమిదవ సంఖ్యతోనే ముడిపడి ఉంటుంది. అంటే ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క పాదంలో పుట్టిన వాళ్ళే అందరూ కూడా. ఆ విధంగా ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు నాలుగులు నూట ఎనిమిది. ఆ అభిషేకం స్వామివారు చేసుకోవడం వల్ల విశ్వశాంతి, అందరినీ కూడా ఉద్ధరించడం కోసం అంత స్వామి సేవ చేసుకుంటున్నారు. అటువంటి సేవా కైంకర్యంలో ఆ కలశాలని ఆసాధన జరుగుతూ ఉన్నది. అందరూ కూడా సేవించుకోండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. బాగా ఆకలేస్తున్నట్టుంది అందరికీ, కాలాతీతం అయింది. కాసేపు ఆగండి, కొద్దిగా ఖాళీ, కొద్దిగా ముద్ద ఎక్కువ పెడుతుంది. కాస్త గట్టిగా చెప్పండి గోవిందా. ఏమాత్రం సరిపోలా, ఎప్పటికైనా అనవలసిన వాడమే గోవిందా అని. ఇప్పుడే అన్నామనుకోండి, సంపూర్ణ ఆరోగ్యంతో ఎవరితో పనులు చేయించుకోకుండా చివాట్లు తినకుండా శుభ్రంగా ఆ వెళ్ళవలసిన సమయానికి వెళతాం. అందుకని అందరూ కూడా మరొక్కసారి చెప్పండి, ఏడుకొండలవాడ వెంకటరమణ. నిన్న ఏం చెప్పుకున్నాం, గోవింద అనేది ఎలా కొట్టాలి? చిన్న పిల్లాడు చెప్తాడు, పిల్లవాడు, వాడికి కనీసం నోరు కూడా తిరగదు. గోవింద అనగానే రెండు చేతులు పైకెత్తుతాడు వాడు. ఆ విధంగా రెండు చేతులు తల మీదకి తీసుకువెళ్ళాలి. అప్పుడు ఆ పాపాలన్నీ బయటకు వచ్చేస్తాయి. వచ్చినవన్నీ ఎవరికి ఎడతాయి? ఇలాగే అనకుండా కూర్చునే వాళ్ళకి, తల మీద చేతులు పెట్టుకునే వాళ్ళకి వెళ్ళిపోతాయి. అందుకని అందరూ కూడా ఒక్కసారి గట్టిగా ఏడుకొండలవాడ వెంకటరమణ.